ఈరోజు నేను మా పొలానికి వెళ్ళాను. అంటే నేను వెళ్ళను, యాక్చువల్లీ ఎప్పుడు వెళ్ళను, మా వారే చూసుకుంటారు పొలం పనులు గిట్ట. ఇంకా మా పొలం చూసుకోవడానికి వేరే వాళ్ళు కూడా ఉంటారు. సో చాలా హ్యాపీగా వెళ్ళాను. పొలం చేతికి వచ్చింది కదా, కొంచెం పచ్చగానే ఉంది. ఇంకా ఈ 1 మంత్ పట్టిద్ది అది ఎండటానికి. ఎర్రగా కావాలి కదా, పొలం అంతా ఎండిపోవాలి కదా, అప్పుడే కదా మనకి వడ్లు చేతికి వచ్చేది. సో ఇంకా దేవుడికి మొక్కుకొని అక్కడే కోళ్ళు కోసాము. ఇంకా మా పొలంలో పనిచేసే వాళ్ళు కూడా అందరూ ఉన్నారనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇంకా పాలు పొంగి ఇచ్చేది నేనే కాబట్టి నేను వెళ్ళి పాలు పొంగిచ్చాను. ఇంకా ప్రసాదం అక్కడ పెట్టిన తర్వాత ఇంకా వాళ్ళ పని వాళ్ళు చూసుకున్నారనమాట. నీళ్ళు పెట్టడం, ఇంకా దేవుడికి నైవేద్యం పెట్టడం, కొబ్బరికాయ కొట్టడం, కోడిని కోయడం. నేను మాత్రం పాలు ఒకటి పొంగిచ్చాను, పాయసం వండాను. నాకు భలే సరదా అనిపించింది పొలంకి వెళ్ళినప్పుడల్లా. వెళ్ళి ఒక్కసారే వెళ్తాను పాలు పొంగియడానికి, ఇంక దేనికి వెళ్ళను. మా వారు వద్దంటారు, వద్దు ఎండకొద్దు రిస్క్ అని వద్దంటారు. పని వాళ్ళు చూసుకుంటారులే వద్దు అంటారు. అక్కడ చాలాసేపు చూసాము, ఉన్నామన్నమాట. మార్నింగ్ వెళ్ళి ఇంటికి తిరిగి వచ్చేసరికి 12 దాటిపోయింది. చాలా ఎండ వస్తుంది. మా వారు ఇంక పొలంలో ఉన్న వాళ్ళందరూ కలిసి ఇంక కోడిని కోసారు. అక్కడే కొన్ని వండుకొని తినేసి వద్దామనుకున్నాం, కానీ చాలా ఎండ వచ్చేసింది. ప్లస్ అప్పటికి ఎందుకో ఇంకా వద్దులే, ఇంటికి వెళ్ళిన తర్వాత కోసుకొని తినొచ్చులని ఇంక అక్కడే కోడిని కోసినాం. కోసి కోడిబొచ్చు పీకేసి కాల్చి ఇంటికి తీసుకొని వచ్చి కోసుకొని తిన్నాం అన్నమాట. బాగా సరదా అనిపించిందిలే. ఉన్న కొన్ని గంటలు కూడా నాకైతే సంతృప్తిగా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మా వారు అయితే ఆ కోళ్ళతో కుస్తీ పడుతున్నారు. ఆ గాలికి బయటకు ఓపెన్ ప్లేస్ కదా, ఆ గాలికి మంటేమో బయటకు వస్తుంది ఆ పొయ్యిలో నుంచి. పాలు పొంగిచ్చిన తర్వాతనే ఆ కోళ్ళని కాల్చారనమాట.
ఆ పీచంతా గీక్కుంటా రుద్దుకుంటా పీకేసరికి ఎస్ ఇది పెద్ద చెట్టు కదా, నీడ బాగుందనమాట మాకు. నీడ బాగుంది, చల్లగా ఉంది ప్లస్. అందుకు నేను అంతసేపు ఉన్నాను. చూడండి, పంట చేతికి వచ్చింది. కాకపోతే బ్రౌన్ కలర్లో రావాలి కదా, ఎండిపోవాలి. వరి బాగుంది ఈసారి, ఎప్పటికంటే ఈసారి చాలా బాగుంది పంట. నాకైతే నచ్చింది. మా ఆయన శ్రమ ఫలించిందని నేను అనుకుంటున్నా. చాలా పెద్దగానే వేశారు ఈసారి. 3 ఎకరాలు కదా, 3 ఎకరాలలో నాకు తెలిసి 2.5 వేశారు. ఇంకా సగమేమో బరిగొడ్ల కోసం మేత వేశారనమాట. అమ్మవారికి నైవేద్యం పెట్టేశాము. అక్కడే కోడిని కోసాము కదా, మొత్తం అక్కడే కొబ్బరికాయ కొట్టి నైవేద్యం పెట్టి అమ్మవారికి ధూపం ఇచ్చాము. ఇంక ఇంటికి వచ్చి చూడండి, 2 కోళ్ళని కోసాము. 2 కోళ్ళల్లో కూడా కోడిగుడ్లు వచ్చినాయి. ఇవి చాలా ఇష్టం, భలే ఉంటాయి ఎగ్స్. సో సగం సగం కూర వండాను. ప్రజెంట్ అయితే కొంచెం కూర ఈరోజు వండి రేపు తినొచ్చులే అనుకుంటే ఓకే అన్నారు. సో కొంచెం ఇప్పుడు వండాను. ప్లస్ ఎగ్స్ అవి ఇవి పేగలు గిట్ట వస్తాయి కదా, ఎగ్స్ డిజైనా అది మాత్రం ఫ్రై చేశాను. కొంచెం కూర పులుసు పెట్టాను. ఇది జుట్టు కోడి కదా, గట్టిగా ఉంటాయి నాటుకోడి లాగానే. అందుకు నేను నాటుకోడి లాగానే వండాను. కొంచెం పులుసు సూపర్గా ఉడికింది. ప్లస్ టేస్ట్ చాలా బాగుంది. ఇందులో బిర్యానీ చేస్తే బాగుండిద్ది, కానీ వండలేదు. అప్పటికి చాలా లేట్ అయిందిగా, మా అమ్మమ్మకేమో ఆకలిస్తుంది. సో ఇంకా చారు పెట్టాను ఇలా. మామూలు ఉడకలేదు, భలే ఉడికింది. ఫ్రై కూడా సూపర్, చూస్తుంటేనే కడుపు నిండిపోతుంది కదా ఫ్రెండ్స్. సో ఈ నెక్స్ట్ సండే మీరు ఇలా ట్రై చేయండి, ఓకే.